హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా EPFO ఖాతాదారులకు భారీ గుడ్ న్యూస్, కమిషనర్ యొక్క కీలక ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక EPFO ప్రధాన కార్యాలయంలోని ప్రాంతీయ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ అలోక్ యాదవ్ వివరించిన ప్రకారం ఏ సభ్యుడైనా ఫ్లాట్ కొనుగోలు చేయడానికి లేదా ఇల్లు నిర్మించుకోవడానికి తన ఈపీఎఫ్ ఖాతా నుండి అడ్వాన్స్ పొందవచ్చు. అయితే దీనికి అర్హత పొందాలంటే సభ్యత్వం కనీసం 5 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. అలాగే ఈపీఎఫ్ ఖాతాలో కనీసం 1000 రూపాయలు ఉద్యోగి గల కాంట్రిబ్యూషన్ బ్యాలెన్స్ ఉండాలి. కొనుగోలు చేసే ఫ్లాట్ లేదా ఇల్లు సభ్యుడు, జీవిత భాగస్వామి లేదా ఇద్దరు సంయుక్తంగా పేరుతో ఉండాలి. ఫ్లాట్ కొనుగోలుకు అడ్వాన్స్ పొందే మొత్తాన్ని నిర్ణయించేటప్పుడు 3 పరిమితులను పరిగణలోకి తీసుకుంటారు. దీన్ని మీ 24 నెలల జీతం లేదా మీ ఈపీఎఫ్ ఖాతాలో ఉన్న మొత్తం లేదా ఫ్లాట్ మొత్తం యొక్క ఖర్చు, ఈ మూడు మొత్తాల్లో ఏది తక్కువైతే అదే మొత్తాన్ని EPFO అడ్వాన్స్గా విడుదల చేస్తుంది. ఫ్లాట్ కొనుగోలు లేదా ఇల్లు నిర్మాణానికి కూడా ఇదే విధంగా వర్తిస్తుంది. కానీ ఇక్కడ 36 నెలల జీతం వరకు అడ్వాన్స్ పొందే వీలు ఉంటుంది. అంటే మీరు 36 నెలల జీతం లేదా మీ ఈపీఎఫ్ బ్యాలెన్స్ లేదా ఇంటి మొత్తం యొక్క ఖర్చు, ఈ మూడింటిలో తక్కువ దానిని మాత్రమే పొందవచ్చు. ఈపీఎఫ్ అడ్వాన్స్ కోసం దరఖాస్తు చేయటం ఇప్పుడు చాలా సులభం. మీరు యుమాంగ్ యాప్ ద్వారా ఆన్లైన్లోనే ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. మొదట యాప్ను తెరిచి ఈపీఎఫ్ సేవను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత రైస్ క్లెయిమ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి మీ UAN నెంబర్ను నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక ఆ తర్వాత రిజిస్టర్ మొబైల్ నెంబర్కు వచ్చిన OTP ద్వారా ధృవీకరణం చేయాల్సి ఉంటుంది. మీ బ్యాంకు ఖాతా వివరాలు, చిరునామా, అవసరమైన ఇతర వివరాలు కూడా నింపి ఫారం 31ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఏ ప్రయోజనం కోసం అడ్వాన్స్ తీసుకుంటున్నారో పేర్కొని అవసరమైన మొత్తాన్ని కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. ఆధార్ OTP ద్వారా ధృవీకరించి ఫారంను సమర్పించిన తర్వాత కొన్ని రోజుల్లోనే మొత్తం మీ బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే EPFO ఈ నిధులు మీ వృద్ధాప్య భద్రత కోసం ఉద్దేశించింది. అందుకే ఈ సొమ్మును అత్యవసర పరిస్థితుల్లో లేదా నిజంగా అవసరమైనప్పుడు మాత్రమే విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. చివరగా EPF ద్వారా ఫ్లాట్ లేదా ఇల్లు కొనుగోలుకు అడ్వాన్స్ సౌకర్యం ఉద్యోగులకు పెద్ద ఆర్థిక ఉపశమనం కల్పిస్తుంది. రుణ భారాన్ని కూడా తగ్గించుకోవాలనే వారికి ఇది మంచి అవకాశంగా నిలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.